అటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. అటువంటి 18 పురాణములు అందించి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని నైమిషారణ్యం చేశాడు. నన్ను శూద్రుల వారిని చేశాడు. మిమ్మల్ని అందరినీ శౌనకాది మహామునులను చేశాడు ఆ భగవంతుడు. కనుక శతధా భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సదా ఇటువంటి అవకాశాలు కల్పించవలసిందిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ స్వస్తి.
లో ఈరోజు ఒక కలర్ వేసుకోవాలనుకుంటారు. ఆ 18 మంది తల్లులకు ఆ మహాతల్లి వారందరికీ ఆ చీరలు పెట్టి ఈ రోజు కట్టుకొని రావాలని చెప్పడం జరిగింది. భగవాన్ ఈ యొక్క కార్యక్రమం సఫలీకృతం అయ్యేలాగా తీసుకురాలి. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకు స్టాంపులు తయారు చేస్తలేదు గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్. కానీ అనేకమైనటువంటి అంటే వైరమైన అనుకుంటాం మన భాషలో, అతి శ్రమతో సెకండ్ సాటర్డే సండే వచ్చినా అత్యంత లాఘవంగా కుమార్ గారు వెంబడి పడడం జరిగింది. వారు వెంబడి నేను పడడం జరిగింది. ఒక గురువు గారి ఒక 40 ఫోటోలు పంపించామండి. అన్నింటినీ కూడా తీసుకోలేదు గవర్నమెంట్, కానీ ఒక్క ఫోటో తీసుకుంది. అది అమ్మగారి వాంఛాపూరితమైన ఫోటోనే తీసుకున్నది. ఆ ఫోటోనే 5 రూపాయల స్టాంపుగా ఈవేళ నిన్నటి రోజున వచ్చి ఉన్నాయి. అది మహామహులైనటువంటి మనందరికీ చిరపరిచితులు జగిత్యాలలో, అందులో మన గీతాభవనంలో అనేక పర్యాయములు భగవద్గీతను కంటత గనగన ఆ శ్లోకం చెప్పడమే కాదు, అర్థ తాత్పర్య వాక్యాలతో మనందరినీ కూడా భగవద్గీత సముద్రంలో ముంచి తీసినటువంటి మహామహులు ఛత్రపతి గారు మెట్పల్లి నుండి రావడం జరిగింది. గీతా సత్సంగ వ్యవస్థాపకులు కోరుతా మెట్పల్లి, అటువంటి అపరూపమైన వ్యక్తి. ఈవేళ ఎవరిని పిలుచుకోవాలి ఈ యొక్క స్టాంపు ఆవిష్కరణకు అని చాలా మన కూడా పాతలాగుండే చప్పట్లతోనే బతుకమ్మని వేడుకుందాం, మన బతుకులన్నీ మంచిగా చేయమని. పుష్పాలతో దేవుణ్ణి కొలవడం మనకు తెలుసు, కానీ పుష్పాన్ని స్వీకరించి తమ తమ గృహాలకు ఈ 18 రోజుల వైభవాన్ని నెమరు చేసుకుంటూ వెళ్దాం. రేపటి షెడ్యూల్ మీ అందరికీ చెప్పాను. అయితే ఇందులో ఇంకొక ప్రత్యేకమైన కార్యక్రమం ఉంది. కళ్యాణం కన్నా మొదలు
వందనం చేసుకుంటూ ఈ సభను, ఈ అష్టాదశ పురాణాలను హైందవ ధర్మం లోపల స్త్రీ శక్తి ఏ విధంగా ఉంటుందో అన్నది మన మాతలందరూ కూడా నిరూపించారు. అంకురం కాగానే అది ఎండిపోతుందేమో అని మనం అనుకుంటాం, కానీ అంకురం ఒక్కసారి మొలకెత్తిందంటే అది శాఖోపశాఖలుగై ఎంతటి విత్తనాన్ని వెదజల్లుతుందన్న దానికి నిదర్శనంగా ఈనాటి మన సభా ప్రాంగణం ఉంటుంది. ఇలాంటి సభలను నిర్వర్తిస్తున్న ఈనాటి మన మహిళా శక్తిని, దాని వెనుక ఉన్న రవీంద్ర సార్ గారి కృషిని అశేషంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటి ప్రవచనాలు చెప్తున్న శుకమహర్షి లాంటి ఆది దంపతులు ఎక్కడ మనకు కనపడలేదు. మన సభలోనే ఆది దంపతులుగా మనకి ఈ దివ్యమైన పరిజ్ఞానాన్ని మనకు అందించి సనాతన ధర్మ గొప్పతనాన్ని, భారతదేశాన్ని ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా బాధపెట్టినా కూడా మన దేశ ఔన్నత్యాన్ని మటుకు ఎవరు కూడా తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రతి క్షణం, ప్రతి కణం కణం హైందవ ధర్మంలో ఉన్న ఈ ధర్మ రక్షణ అనేది మనకి ఎప్పటికీ కూడా చెరిగిపోనిది, చెరగదు, చెరగలేనిది. ఇలాంటి మహాపురుషులు మనల్ని సదా కాపాడుతూ, రెప్పలాగా మనల్ని, మన దేశాన్ని కాపాడుతున్నంత కాలం మన దేశానికి ఎలాంటి మత ద్రోహులు వచ్చినా మనల్ని ఏమీ చేయలేరు. నాకు ఇచ్చిన ఒక నిమిషం అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జగిత్యాలలో నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ రోజుల్లో ఏ వ్యక్తిని చూసినా, సమాజంలో ఏ వ్యక్తిని చూసినా ప్రతి వ్యక్తి నిద్ర నుండి లేస్తూనే పనుండేంత వరకు ఉరుకులు పరుగులతో ఉంది జీవితం. ఎవరు శాంతితో జీవించడం లేదు, అందరికీ అశాంతి. కనీసం భోజనం కూడా తృప్తిగా శాంతిగా కూడా భోజనం చేయడం లేదు. అంటే శాంతి అనేది కరువైపోయింది, అశాంతి పెరిగిపోయింది.
ఈ శాంతి లేకుండా మనం జీవిస్తున్నాం ఈ ప్రపంచంలో. మరి శాంతిపూర్వకంగా మనం జీవించాలి. మనకు అందరికీ ఏం కావాలి? శాంతి కావాలి. అందరూ శాంతి కోరుకుంటారు, కానీ శాంతి మార్గంలో జీవించరు. శాంతి మార్గంలో జీవిస్తేనే శాంతి లభిస్తుంది, కానీ శాంతి మార్గాన్ని అనుసరించక శాంతిని కోరుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఎండలో నిల్చుండి చల్లదాన్ని కోరుకోవడం ఎంత మూర్ఖత్వమో, ఆ శాంతి మార్గంలో జీవిస్తూ శాంతిని కోరుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఈ శాంతి కావాలి. మరి ఈ శాంతి మనకు ఎలా లభించాలి అంటే, ఇప్పుడు ఆధ్యాత్మిక జీవన విధానం తెలియకపోవడం వల్ల, ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడం వల్ల మనం జీవిస్తున్నాం కాబట్టి శాంతిగా జీవించలేకపోతున్నాం. మరి ఆధ్యాత్మిక జీవన విధానాన్ని కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కానీ మనం పొందాలంటే ఏం కావాలి? వేటిని ఆశ్రయించాలి అంటే ఉత్తమమైన మార్గంలో జీవించాలి, ఉన్నతంగా జీవించాలనుకున్నప్పుడు మనకు అలాంటి శాంతిని బోధించే పాఠాలు ఏమున్నాయి, ఏమి మనకు తెలియజేస్తాయంటే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక జీవన విధానాన్ని తెలియజేసేవి పురాణాలు. ఈ పురాణాల్లో ఏముంటుంది అంటే సోదాహరణంగా వివరిస్తారు. ఇందులో శృతులు, స్మృతులు, పురాణాలు మూడు రకాలుగా ఉన్నాయి. శృతులు అంటే వేదాలు, స్మృతులు అంటే పరాశర స్మృతి, భగవద్గీత లాంటి వాటి స్మృతులు అంటారు. వీటిని పురాణాలు అంటారు. ఈ పురాణాల్లో ఎవరు ఏ మార్గంలో జీవించి తరించిపోయారో ఆ మార్గాన్ని సోదాహరణంగా వివరించేవే పురాణాలు. కాబట్టి ఈ పురాణాల ద్వారా మనకు తెలిసే విషయం ఏంటంటే, ఎవరు ఏ మార్గంలో జీవించారు, ఆ మార్గంలో జీవించడం వల్ల ఎలాంటి తృప్తిని, శాంతిని పొందారు, ఆ తర్వాత వాళ్ళ జీవితాన్ని తరింపజేసుకున్నారన్న విషయాన్ని ఈ యొక్క పురాణాల్లో మనకు తెలియజేయబడుతుంది. ఇప్పుడు అంబరీషుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు ఉన్నాడు, ధ్రువుడు ఉన్నాడు, ఇలా రకాల అనేక రకమైన భక్తులు ఉన్నారు. వాళ్ళు ఏ మార్గంలో చరించారు, ఏ మార్గంలో చరిస్తూ వాళ్ళు శాంతిగా జీవించారు, ఆ తర్వాత వాళ్ళు ఏ విధంగా తరించారు అన్న విషయాన్ని మనకు ఉదాహరణతో సహా తెలియజేసేవే పురాణాలు. అందుకోసం భగవంతుడు ఏం చెప్తాడు భగవద్గీతలో, ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కర్మైవ తస్మాత్వం పూర్వై పురకర్మకృతం అంటాడు. అంటే అర్థం ఏంటంటే, ముముక్షువులు ఆయన మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మనకు ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా, ఆధ్యాత్మిక జీవన విధానం తెలియకుండా పూర్వీకులైనటువంటి మహర్షులు, ముముక్షులైనటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ మార్గంలో జీవించారో ఆ మార్గాన్ని మనం అనుసరించమని చెప్తారు. కాబట్టి ఆ విధంగా జీవించడం వల్ల మనం పరిపూర్ణమైన శాంతిని పొందగలుగుతాం. అలాంటి శాంతిని ప్రసాదించేవే పురాణాలు. పురా అపి నవం ఇది పురాణం. పురా అంటే పాతదే, ఇవన్నీ పాతవే, కానీ ఎప్పుడు చూసినా నూతనంగా కనిపిస్తాయి. అందుకోసం పురాణం అని అంటారు. పురా అపి నవం ఇది పురాణం. కాబట్టి పురాణాల్లో ఏముంటాయంటే మనకన్నీ ఈ విషయాలు తెలియజేయడం వల్ల మనం రోజు పురాణాలు చదవాలి, రోజు భగవద్గీత చదవాలి, భాగవతం చదవాలి. ఇవన్నీ ఇతిహాసాలు. ఇప్పుడు ఒక్కొక్కరికి మహమ్మదీయులు ఉన్నారు, వాళ్ళకొకటే గ్రంథం ఖురాన్. అదే క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళకొకటే గ్రంథం బైబిల్. సిక్కులు ఉన్నారు, వాళ్ళకొకటే గ్రంథం ఆది గ్రంథం. కానీ మనకు అనేక గ్రంథాలు మనం ధరించడానికి మనకి అంటే ఎందుకు ఇన్ని మార్గాలు ఎందుకు చెప్పారంటే ఎవరికి ఏ అనుకూలంగా ఉంటుందో మార్గం, ఆ మార్గాన్ని అనుసరించి జీవించవచ్చు. ఒకరికి ఒక మార్గం ఇష్టం ఉంటుంది, ఇంకొకరికి ఇంకొక రకమైన మార్గం, ఒకరి కర్మ మార్గం కావచ్చు, ఒకరి భక్తి మార్గం కావచ్చు, ఒకరికి ధ్యాన మార్గం కావచ్చు, ఒకరికి జ్ఞాన మార్గం కావచ్చు. కానీ ఈ మార్గాలన్నీ వేరైనా కానీ ఇక్కడ గమ్యం మాత్రం ఒకటే. కాబట్టి ఏ మార్గాన్ని ఆశ్రయించి ఆ మార్గంలో జీవించడానికి అనేక విధాలుగా, అనేక మార్గాలుగా మనకు ఎన్నో మత గ్రంథాలు అందించారు. ఎన్ని అంటే చెప్పాలని గ్రంథాలు ఉన్నాయి. ఎందుకంటే వేదాలు, అష్టాదశ పురాణాలు, స్మృతులు, ఇతిహాసాలు ఇవన్నీ అందించాడు వ్యాసుడు. ఇవన్నీ ఎందుకు రాసిచ్చాడు ఆయన? వ్యాసుడు ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు మనకు? ఇవన్నీ తాను కష్టపడి ఎందుకు రచించాడు? ఒకరోజు నారదుడు వ్యాసుని ఆశ్రమం బయలుదేరుతుంటే వ్యాసుడు ఒక చిన్న విషాదవనంతో కనిపిస్తాడు. మీలో ఏదో ఆవేదన కనిపిస్తుంది, దానికి కారణం ఏంటి అని అడుగుతాడు. అడిగితే ఆయన అంటాడు, ఏం లేదు నాయన, నా బిడ్డలు సుఖపడాలని, నా బిడ్డలు శాంతి మార్గంలో జీవించాలని నేను ఇన్ని గ్రంథాలు రచించి పెట్టాను. అంటే శృతులు, వేదాలు విభజించాడు, స్మృతులను రచించాడు, ఇతిహాసాలు రచించాడు, ఇలాంటి ఎన్నో గ్రంథాలు, పురాణాలు రచించాడు. ఈ అష్టాదశ పురాణాలు కాకుండా వీటిని అందిస్తే ఒక్కరు కూడా చదివిన పాపం పోరాదు. నా బిడ్డలు సుఖంగా ఉండాలి, నా బిడ్డలు ఉన్నాయి పురాణాలు, కనీసం ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి. ఏదో ఇక్కడ గీతా సత్సంగం ఉంది కాబట్టి అందరూ ఇంటుంటే గీత ఉంటుంది, అంతకంటే ఇంకేంటి ఉంటుంది.
ఎందుకంటే ఇవన్నీ ఈ గ్రంథాలన్నీ మనం రోజు చదవాలి. చదివితే వాళ్ళు చరించిన మార్గం, వాళ్ళు తరించిన మార్గం మనకు తెలుస్తుంది. అప్పుడు వాటిని మనం ఆ విధంగా జీవించాలనే భావన మనలో కలుగుతుంది. ఆ భావనకు అనుగుణంగా మనం జీవిస్తాము, జీవితాన్ని తరింపజేసుకుంటాము. ఇప్పుడు ఒక సాధు సభ జరిగింది. పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.